హాయ్, అందరు బాగున్నారా? బాగుండాలి. అయితే మామూలుగా లేదండి, విలేజ్లో ఒక వీడియో తీసిన, సూపర్ ఉంది. చూస్తే మీరే షాక్ అవుతారు. చూసే ముందు like, share, subscribe చేయండి కంపల్సరీ. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చూసిన తర్వాత కంపల్సరీ కామెంట్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ చేయండి, కానీ don't miss. Miss అయితే మీరే చాలా బాధపడతారు. ఓకే. హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? బాగుండాలి. కానండి, ఒక విషయం చెప్తా మీకు. ఈ ఊరుకు మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి ఫస్ట్. ఈ ఊరు చూశారా లేదా, ఎక్కడుంది ఇవి, ఇక్కడ ఈ వ్యూ పాయింట్ ఎక్కడుంది అని చెప్పండి. నేను చెప్పే ముందు చిన్న విషయం చెప్తా. నేనైతే రాత్రి వచ్చినానండి. రాత్రి వస్తే ఏం కనిపించలేదు, చీకటిగా ఉంది పక్కన ఇంకా అని లేట్ అయింది, 12, 1 అయింది. వచ్చేసి తినేసి ఇంకా డాబా పైకి ఎక్కి పండుకున్నా. వెంటనే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి చూస్తే పక్షుల కిలకిల సౌండ్ వస్తుంది. ఎంత ఇరిటేట్గా వస్తుందని లేచి చూస్తే అగో చూడండి, పక్షులు వెళ్తున్నాయి, ఆకాశం ఎంత ప్రశాంతంగా ఉందో. వెంటనే ఇంకా ఫోన్ తీసుకొని వీడియో తీయడం స్టార్ట్ చేశా. చూసి ఇటు చూసిన చూడండి, పక్కనే కొండలు, వాగులు, పచ్చని పొలాలు, ఎంత ప్రశాంతంగా ఉందో కదా ఊరు. ఎంత అదృష్టం ఉండాలండి, అంత అదృష్టం ఉంటేనే చూసా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా పొలాలకు వచ్చిన, బోరేసారు. ఇవి చూడండి, పుష్కలంగా నీళ్ళు, ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు. మామూలుగా లేదు ఊరైతే. చుట్టూ పచ్చని పొలాలు, ఆ చేనులో ఫేస్ వాష్ చేసుకుంటుంటే, ముఖం కడుక్కుంటుంటే చూడండి, ఎంత కావాలంటే అంత వాటర్ రీచ్. అబ్బా, నాకైతే మరీ మామూలుగా లేదండి. Full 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 enjoy చేసిన అసలు. ఇక వరి చేను చూడండి, ఇంకో 1 మంత్ అయితే కట్ చేస్తారనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, గాలి ఇస్తుంది. బాబా, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. ఎంత సిటీ ఉన్నా మనం పుట్టి పెరిగింది పల్లెటూరు కాబట్టి మనకి ఏంటో ఆ విలువ అందరికీ తెలుసు కాబట్టి మంచిగా ఉంది కదా పొలాలు. చూడండి, ఇది నాగార్జున డ్యామ్ ఉంది కదండి, బ్యాక్ సైడ్ అన్నమాట ఇది. మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి. ఎంత చూడండి, రెండు కొండల మధ్య వాగు, పచ్చని పొలాలు కదా, బాగుందా? చూడండి గైస్, చూడండి. ఇప్పుడు ఊరు కనిపిస్తుంది, తండా. ప్రశాంతంగా ఉంటుంది, ఏ టెన్షన్ ఉండదు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో కదా. చూడండి, మరో స్విట్జర్లాండ్ లెక్క కనిపిస్తుంది. ఇట్లా చూస్తే వేరే ప్రపంచం లెక్క ఉంది కదా, బాగుందా? బాగా అయితే నచ్చితే లైక్ కంపల్సరీ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా కామెంట్ పెట్టండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి ఎట్లుందో. Please guys.
చూడండి. ఇప్పుడు గాయ్స్, నేను ఇప్పుడు ఒక రైతన్నతో మాట్లాడతా, ఆయనతో చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటా, చూడండి గాయ్స్.
బాగున్నారా? ఏం పేరన్నా?
బక్ష నాయక్.
ఏ ఊరన్నా మనది?
వద్దిపట్ల గడ్డ మీద తండా కానీ ఇంకా ఇక్కడ వ్యవసాయం.
అన్న, ఎట్లుందన్నా వ్యవసాయం?
ఏం వ్యవసాయం, వ్యవసాయం మంచిగానే ఉందిలే కానీ ఇప్పుడు దున్నుడకు అంతా ఖరాబ్ ఖరాబ్ ఉంది కానీ మనకు లాభం పెద్దగా లేదు.
ఈ సంవత్సరం ఎట్లుందన్నా?
ఈ సంవత్సరం ఏ సంవత్సరం ఉన్నా వరి అంటే కొంచెం లాసే పంట.
అన్న, ఎన్ని ఎకరాలు వేసిరన్నా వరి?
ఒక 4 ఎకరాలు వేసిన. వేస్తే కూడా ఇప్పుడు వచ్చేటప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు దోమ ఉంటుంది. దోమ తర్వాత మళ్ళా మనకు వెండింగ్ టైంలో, కటింగ్ టైంలో కూడా వర్షం వస్తే అంతా మట్టిలో నుంచి మట్టిలో పోయినట్టే. మళ్ళా జేబులో పైసలు ఇసిరేసి మళ్ళా జేబులో ఏరుకోవాల్సిందే. రైతు పరిస్థితి ఎప్పుడైనా అంతే ఉంటుంది.
ఇప్పుడు అన్న, ఎన్ని ఎకరాలు అన్న? నాలుగన్నారా?
నాలుగున్నర.
4 ఎకరాలు ఎన్ని టన్నులు వస్తాయన్న వరి?
ఇంకా ఎకరానికి మంచిగా పంతే 40 బస్తాలు పంతది.
ఓకే.
అందులో ఇప్పుడు మనకు అంత పోను, మిగిలితే ఒక ఎకరానికి ఒక 30,000 మిగలొచ్చు.
ఎకరానికి 30,000.
ఎకరానికి 30,000 మిగలొచ్చు. ఇంకా ఎవరు మనకు
మళ్ళా పెట్టుబడి అన్ని పోక ఎకరానికి 30,000 మిగులుతుంది.
ఆ, ఎకరానికి
అంటే ఒక ఎన్ని మంత్ ఉంటుందన్న వరి?
6 మంత్లో వచ్చేస్తుంది.
6 మంత్లోనా? అంటే 6 మంత్లో 1,20,000 మిగులుతుందా?
1,20,000, అంతే. 1,20,000 అంటే ఎంత శ్రద్ధ పడాలి, ఆ శ్రద్ధ మామూలుగా ఉండదు. మన 1,20,000 పోకుండా వస్తే చాలు ఫస్ట్.
అంతేనా? మళ్ళా రైతు రాజు అంటారు కదా.
అది అంతా ఎవరు ఇప్పుడు ఇట్లా ప్రచారం చేసుకుంటోళ్ళే రైతు రాజు అని రైతు మీద వేస్తోళ్ళే మొత్తం.
అంతేనా?
ఆ అడుగు రైతు నెత్తి మీద ఏంది, వాడు ఎప్పుడు రాజు చేయడు. రాజకీయం కూడా అట్నే, రుణమాఫీ చేస్తా అంటాడు, రైతుకు మేము అన్ని పథకాలు ఇస్తున్నాం అంటాడు. ఏ పథకాలు ఉండదు.
ఓకే.
ఒక్క నైట్లో ప్రకృతి గిట వచ్చిందనుకో, పథకాలు పోతాయి, రైతు పెట్టిన జేబుల నుంచి పోయినవి పోతాయి. అవి వచ్చేదే కష్టం.
ఇప్పుడు ఇవి మొత్తం కూలీల ఖర్చులు ఎంత వస్తాయన్నా?
వస్తుంది నాటేయడానికి ఒక 4,500 ఎకరానికి. ఇప్పుడు వరాలు తీయడానికి ఒక 1,000 రూపాయలు.
ఓకే.
ఇప్పుడు సంచులు, నారు సంచులకు ఒక 2,000.
ఓకే.
పిండి బస్తాలకు ఒక 3,000. ఇక మళ్ళా ఇప్పుడు ట్రాక్టర్ దున్నడానికి ఒక 5,000. హార్వెస్టర్కి ఒక 5,000. అది కూడా ఫోర్ వీల్ నడిస్తేనే 6,000, 8,000 అవుతుంది. అంటే మనకు టూ వీలర్ నడిచి కొంచెం మెట్ట ఉంటే 6,000తోనే అయిపోతుంది.
ఓకే.
ఇక ఇవన్నీ క్యాల్కులేషన్ వేసే వరకు లాస్ట్కి ఏం మిగలదు. ఏంటంటే చేస్తున్నామా, దేశానికి అన్నం పెట్టాలి అంతే.
అందుకేనా రైతే రాజు.
దేశానికి అన్నం పెట్టాలి, అది రాజని పేరే, ఏం రాజు ఉండదు.
రాజేనా రైతు ఎప్పుడైనా.
బ్యాంకులో పోయిన రైతు ఇప్పుడు ఇంకోటి ఎవడో బ్రోకర్ వచ్చి తెల్లగా పుల్లగా వేసుకొని వస్తే కూర్చోండి సార్ అంటాడు. ఎంత కష్టపడి పంట పండిస్తే ఆగవే, ఏం అంత తొందర? అది రైతు, రైతు రైతే కానీ ఏం రైతు, జనాలకు బతికేయడానికి కొంచెం చేయాలేమో అదే శ్రద్ధ కానీ ఇంకా వేరేది ఏమి ఉండదు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
ఏమో రికార్డ్. तू काढ नु, केतारी काढ। हा।